ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి చల్లని పాలన చాలా అవసరమని, అట్లాగే రాయదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన అవసరం ఎంతో ఉందనే భావనతో ఇరవై మూడవ వార్డు వైసీపీ కౌన్సిలర్ పద్మజ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆమె మీద అనేక ఒత్తిళ్లు ఉన్నా మంచి కోసం, ఈ వార్డు అభివృద్ధి కోసం, అట్లాగే రాయదుర్గం బాగు కోసం, ఇక్కడ బడుగు బలహీన వర్గాలందరూ కూడా బాగుండాలని కోరికతో ఆమె ఈరోజు పార్టీలోకి రావడం చాలా సంతోషదాయకం. ఆమె రావడం వల్ల ఒక సీనియర్ నాయకురాలు, నేను ఎంపీగా ఉన్నప్పటి నుంచి కౌన్సిలర్గా ఉన్నారు. అనేక సార్లు ఆమె ఈ వార్డు ప్రజలకు సేవలు అందించారు. అట్లాగే ఒక సీనియర్ నాయకురాలు మా పార్టీలోకి రావడం వల్ల, మహిళా నాయకురాలు అందులోనూ రావడం వల్ల మహిళల్లో పార్టీకి మరింత ఆదరణ పెరుగుతుందని నేను నమ్ముతా ఉన్నా. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడం ఖాయం. ఇది ఎప్పుడో ఫిక్స్ అయిపోయింది. జనమందరూ కూడా ఈ రకమైన అభిప్రాయంతోనే ఉన్నారు. ఎప్పుడు ఎన్నిక పెట్టినా ఇంకా నలభై మూడు రోజులు ఉంది. ఆ ఎన్నికలో తెలుగుదేశం కూటమిని బలపరచాలని, అధికారంలోకి తీసుకురావాలని, రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని అందరూ ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఈ సందర్భంలో రాయదుర్గం కోసం పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నేను అభి అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి అమలు చేశాం. కొన్ని అర్ధాంతరంగా ఆగిపోయినాయి. నేను ఒకటే మాట ఇస్తా ఉన్నా, త్వరలోనే రాయదుర్గం పైన కూడా ఒక మేనిఫెస్టో విడుదల చేస్తాం. రాయదుర్గాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యకాలంలో ఏ విధంగా అభివృద్ధి చేయబోతా ఉన్నామో చెప్తాం. ఎందుకంటే నాకు స్పష్టమైన అవగాహన ఉంది. ప్రతి పల్లె తెలుసు, ప్రతి పల్లెలోనూ ప్రజల జీవన ప్రమాణాలు తెలుసు, జీవన స్థితిగతులు తెలుసు, ప్రత్యక్షంగా చూసా. ప్రతి పల్లెను ఐదు సార్లు పదిసార్లు సందర్శించా. నాకు తెలియని పల్లె లేదు, అట్లాగే తెలియని నాయకుడు లేడు. అందువల్లే ఈ అవగాహనతో నేను ఈ పది సంవత్సరాలు దగ్గరగా రాయదుర్గంలో గమనించిన పరిస్థితులను బట్టి త్వరలోనే రాయదుర్గం నియోజకవర్గ అభివృద్ధి పైన ఒక మేనిఫెస్టోను విడుదల చేస్తాం. అందులో ప్రతి అంశాన్ని స్పష్టంగా పేర్కొనడంతో పాటు వచ్చే ఐదేళ్ల కాలంలో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా చిత్తశుద్ధితో అమలు చేస్తామని కూడా ప్రజలకు మాట ఇస్తా ఉన్నాం. ఈరోజు పద్మజ గారు చేరడం వల్ల తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతం అవుతుంది. ఆమెతో పాటు ఆమె సహచరులు కూడా కొంతమంది ఈరోజు ఇప్పుడే చూసాం, అబ్బాయి చెప్పాడు చాలా బాధతో, యూనివర్సిటీ టాపరు డిఎస్సి కోసం చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి మెగా డిఎస్సి అని చెప్పి దగా డిఎస్సిని పెట్టి ఎన్నికల సమయంలో అది సాధ్యం కాదని తెలిసిన నిరుద్యోగులను, నిరుద్యోగ ఉపాధ్యాయులను మోసం చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఆడిన నాటకం బట్టబయలైపోయింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే స్పష్టంగా చెప్పారు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతా, వంద రోజుల్లో నియామకాలు కూడా చేస్తానని స్పష్టమైన హామీ ఇచ్చిన నేపథ్యంలో నిరుద్యోగ యువకులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, జాబు రావాలంటే బాబు రావాలా. ఈ రాష్ట్రంలో వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా ప్రకటించారు. కాబట్టి నిరుద్యోగ యువతీ యువకులందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించమని, సైకిల్ గుర్తుపైన ఓట్లేసి గెలిపించమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.